Hello friends, welcome back to my new vlog. So friends, ఇవాళ వీడియో వచ్చేసి స్మాల్ వీడియో అన్నమాట. సో చిన్నగా అయితే షాపింగ్ చేశాను. సో చాలా రోజులు అయింది. యాక్చువల్ అయితే ఒకటే తీసుకున్నాను మీకు చూపిద్దామని చెప్పేసి. బట్ చూడడానికి అయితే రీజనబుల్ ప్రైస్లో, అసలు ప్రైస్ చెప్తే అసలు మీరైతే షాక్ అవుతారన్నమాట. తక్కువ కాస్ట్లో చూడడానికి అయితే లుక్ వైజ్ అయితే ఫ్యాన్సీగా చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్ saree అన్నమాట. ఇంకా ముందు ముందు అయితే ఇంకా లక్కీ పాప బర్త్డే రాబోతుంది. సో అప్పుడు పాప కోసం కూడా ఇంకా షాపింగ్ చేసేది ఉంది. బట్ ఇప్పుడైతే నేను నాకు ఎందుకు అలా వెళ్ళాను, చూడగానే నచ్చేసింది, అందుకే స్మాల్ షాపింగ్ అయితే చేశాను, మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో. అండ్ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది, ఒక లైక్ అయితే చేయండి. అండ్ ఇంకా రైస్ ఎప్పుడెప్పుడు చూపిస్తాను saree అని వెయిట్ చేస్తున్నారు కదా. సో అది బేసిక్గా అయితే మన శారీస్కి అయితే చిన్నగా ఏదో అలా అలా కొంచెం ఫ్యాన్స్ ఫాలోయింగ్ అయితే ఉంది చిన్నగా, నా నేను చెప్పుకోవడం కాదు కానీ ఎందుకో నాకు శారీస్ నేను ఎక్కువ కాస్ట్ కూడా పెట్టాను. మళ్ళీ నాకు అంత శారీస్కి ఎక్కువ కాస్ట్ పెట్టడం నాకు అస్సలు నచ్చదు. తక్కువ కాస్ట్లోనే మంచిగా మనకు లుక్ వైజ్ చాలా డిగ్నిఫైగా నీట్గా కనబడేటి అయితే నేను ఎక్కువ తీసుకుంటాను అన్నమాట. అలా అని వేలు వేలు పెట్టేం తీసుకోను, బడ్జెట్ ఫ్రెండ్లీ షాపింగే ఉంటుంది. సో ఇది ఫైనల్ అయితే నేను తీసుకున్న రీసెంట్గా తీసుకున్న saree వచ్చేసి ఈ బ్యూటిఫుల్ saree. ఈ saree కాస్ట్ ఎంత ఉందో ఒకసారి గెస్ట్ చేయండి, ఊరికే అలా గెస్ట్ చేయండి, నేను చెప్పకముందు గెస్ట్ చేసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. బట్ ఎందుకో చూడగానే నచ్చేసింది. ఇది ఓవరాల్గా అయితే saree మొత్తం ఎలా ఉందో చూపిస్తాను. But super super colour colour wise అయితే చాలా బాగుంది. బట్ కట్టుకుంటే saree అయితే సూపర్ ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇది ఓవరాల్గా saree అయితే ఇలా వస్తుంది. పైన అయితే బార్డర్ ఏం రాలేదన్నమాట, జస్ట్ ప్లెయిన్ వచ్చింది. ఓ మొత్తం ఫుల్ saree అయితే ఇలా వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి ఎంత ట్వెల్వ్ ఇంచెస్ లాగా కంచి బార్డర్ లాగా వస్తుంది అన్నమాట. చూస్తున్నారు కదా, పింక్ బార్డర్ వచ్చింది. పైన కలర్ వచ్చేసి లైట్ మెహందీ గ్రీన్ లాగా ఇలా వచ్చేసింది, అక్కడక్కడ పింక్ మొత్తానికి ఇది. బట్ saree అయితే చాలా చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి ఇది పళ్ళు. saree అంతా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సో ఇది saree అయితే ఓవరాల్గా మొత్తం ఫైనల్గా ఇలా ఉంటుంది. కింద వచ్చేసి బార్డర్, ఈ ఫుల్ బార్డర్, అండ్ ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. చూస్తున్నారు కదా, ఇది పళ్ళు. సింపుల్ అండి, బట్ లుక్ వైజ్ కట్టుకుంటే అయితే సూపర్ ఉంటుంది. ఇలా వేసేసుకొని ఇంకా చూపిస్తాను. వెయిట్, బ్లౌజ్ కోసం వెయిటింగ్ చేస్తున్నా కదా. అసలు నేనైతే saree కొనడానికి రీజన్ అయితే బ్లౌజే అన్నమాట. అంత బాగుంది బ్లౌజ్ అయితే. బట్ ఓవరాల్గా ఒకసారి saree చూపిస్తాను. ఇది ఇలా పళ్ళు వేసేసుకొని సింగిల్గా ఇలా పళ్ళు వేసుకున్న తర్వాత జస్ట్ బార్డర్ వరకే ఇలా పెట్టేసుకోవాలి అంతే. నేను ఎక్కువ శారీస్ అయితే ఇలాగే కట్టుకుంటాను, నాకు ఇలా ఇష్టం అన్నమాట. ఎక్కువ స్టెప్స్ ఏమి యూజ్ చేయను నేను, జస్ట్ టూ స్టెప్స్ ఏ వేస్తాను ఇలాగా. చూస్తున్నారు కదా ఎంత బాగుందో కదా saree అయితే. ఇలా ప్లెయిన్గా వస్తుంది, పైన పళ్ళు అయితే ప్లెయిన్, కింద వచ్చేసి బార్డర్. ఓవరాల్గా అయితే ఇలా ఉంటుంది saree.
కదా, బాగుంది కదండి. అండ్ ఇంకా చెప్పాను కదా బ్లౌజ్ కోసం వెయిటింగ్, ఎప్పుడెప్పుడు చూపిస్తా అని చెప్పేసి. సో ఇది ప్లెయిన్ బ్లౌజ్. సో యాక్చువల్ అయితే బ్లౌజ్ అంతా ఇలా ప్లెయిన్గా వచ్చింది, హ్యాండ్స్కి అయితే ఇలా బార్డర్ వచ్చింది. సో ఇది చూస్తున్నారు కదా, నేను బ్లౌజ్ క్లాత్ చూసి యాక్చువల్గా saree తీసుకున్నాం అన్నమాట. ఇలాగా ఆపోజిట్ కలర్లో వచ్చింది, చూస్తున్నారు కదా. పింక్ అయితే ఇంకా చాలా బ్లౌజెస్కి మనకి మ్యాచింగ్ అవుతుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు ఏ బ్లౌజ్ అయినా కానీ పింక్కి వెళ్ళిపోతున్నారు. సో మొత్తం పింక్ బ్లౌజెస్ ఎక్కువ అయిపోతున్నాయి కదా. సో ఇది బార్డర్ ఇలా వచ్చింది. సో ఫుల్ హ్యాండ్స్ ఇక్కడ లైట్గా ఇక్కడ చిన్నగా పప్స్ లాగా పెట్టేసుకొని ఫుల్ హ్యాండ్స్ ఇలా పెట్టేసుకుంటే బ్లౌజు చాలా బాగుంటుంది. సో ఇలాగా హ్యాండ్స్కి పెట్టేసుకుంటే ఫుల్ హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్ పెట్టేయాలి, సూపర్ ఎక్సలెంట్ ఉంటుంది. సో ఇది మొత్తానికి ఓవరాల్ అయితే saree ఇలా వచ్చింది. బ్లౌజు నిజంగా చెప్తున్నాను కదా, బ్లౌజ్ చూసే saree తీసుకున్నాను. బట్ రేట్ చెప్తే అయితే నిజంగా షాక్ అవుతారు మీరు. సో ఇది యాక్చువల్ దీని ప్రైస్ కూడా మీకు చూపిస్తాను, మీరు నమ్మరు ఎంత అనుకుంటున్నారు. సో ఇది బట్ మనం ఎక్కువ కాస్ట్ ఎక్కువ sarees అయితే మనం ఎక్కువ కట్టుకోం కాబట్టి అంతంత వేలు వేలు పెట్టి sarees తీసుకోవాల్సిన అవసరం ఉండదు ఉండద్దు అని నేను అనుకుంటాను. ఎందుకంటే ఎప్పుడో కానీ కట్టం ఎక్కువగా. సో దానికని చెప్పేసి ఎంత కాస్ట్లీ కొనాల్సిన అవసరం లేదు. ఆ రేట్లో మనకి ఎన్నో sarees వస్తాయి. అది నేను ఎక్కువ అదే. అండ్ ఫైనల్గా అయితే కాస్ట్ చూపిస్తాను మీకు. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మీకు కొంచెం ఫ్రంట్ కెమెరా పెట్టాను కాబట్టి మీకు కొంచెం కనబడదు. యాక్చువల్ ప్రైస్ అయితే నైన్ ఫిఫ్టీ, బట్ ఆఫర్లో వచ్చేసి ఇది సిక్స్ నైంటీ ఎయిట్ రూపీస్. చూస్తున్నారు కదా కింద సిక్స్ నైంటీ ఎయిట్ రూపీస్ అంటే అంటే ఆల్మోస్ట్ సెవెన్ హండ్రెడ్ అంతేనండి. చూస్తారు కదా ఇంత బ్యూటిఫుల్ saree కదా. సో బట్ కడితే మాత్రం ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో saree అయితే, డిగ్నిఫైడ్గా చాలా బాగా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇది ఓవరాల్ అయితే షాపింగ్ శారీస్ వీడియోస్ అయితే చేయక చాలా రోజులైంది. సో కొంచెం ట్రై చేద్దాం. కొంచెం బిజీ అయిపోయింది, కొంచెం ఇల్లు వర్క్ అటు ఇటు కొంచెం కొంచెం బిజీ బిజీ షెడ్యూల్ అయిపోయింది. అందుకనే ఈ మధ్య షాపింగ్ కూడా అసలు ఏమి చేయట్లేదు. అందులోనూ మనకు కొంచెం బడ్జెట్ ఇప్పుడు ఎందుకంటే కొంచెం టైట్ పొజిషన్, ఎందుకంటే మనం ఫస్ట్ ఇల్లు కావాలి, దాని తర్వాత ఇలాంటి షాపింగ్లు ఎన్నన్నా చేసుకోవచ్చు. రూపాయి రూపాయి కూడా పెడితేనే మనకి ఏదన్నా సాధించగలుగుతాము. అందులోనూ ఇల్లు కోసం మనం ఎంత తక్కువ పెట్టినా కానీ అమౌంట్ తక్కువనే అన్నమాట. సో అది మీకు తెలియంది కాదు, నేను చెప్పాల్సిన ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఫైనల్గా అయితే saree ఎలా ఉంది అండ్ కాస్ట్ ఎలా ఉంది, ఎక్కువ అయిందా తక్కువ అయిందా అని చెప్పేసి కూడా కింద కామెంట్ చేయండి. సో తప్పకుండా అయితే మీకు వీడియో నచ్చుతుంది అని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.